ఆ.
అరే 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 మనమడికి సారే కాలు కట్టుతాను డోకలేరు.
ఇగో.
ఇండ్లు వచ్చేటట్టు ఇండ్లు వచ్చి కొద్దిగా మీది కూడా.
ఈ నాళీలు సాపు లేక ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
నాళీలు క్లీనింగ్ లేదు.
ఆ.
చేస్తే మంచిగా.
రగ్గు ఒకటి స్టార్ట్.
తీన్మార్ వాళ్ళ పెట్టు గట్టివాడు ముత్తపురం గట్టిగా రాసి పెట్టు, మొత్తం మునిగిందని పెట్టు, ఏం కాదు.
ఎలా మయం
చౌరస్తా కాడ దేవాలయ కాడ రోడ్డు నాలుగు జామై మొత్తం చెరువు లెక్కలైన. కన్నెపల్లి మండలం ముత్తాపూర్ గ్రామం రాత్రి కురిసిన భారీ వర్షానికి ముత్తాపూర్ గ్రామంలో రోడ్లన్నీ నీళ్లు జలమయమై మొత్తం ఇళ్ళ నీళ్లు వచ్చినాయి. రోడ్ల నాళీలు సాపు లేకుండా నాళీలు చిన్నగా ఇరుకుగుండుతోని నీళ్లు బయటికి వెళ్ళగా మొత్తం ఇండ్లన్నీ
రోడ్ల
ఇళ్ళ ఇల్లు కూలినాయి, గోడలు కూలినాయి, రోడ్లు మొత్తం రోడ్ల నీళ్ళతో నిండిపోయినాయి. వాహనాలు రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది. మొత్తం
అటు.
ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు పైకి పోతుంది. మాకు నాళీలు పెద్దగా కావాలి.
పెద్ద నాళీలు కావాలి అని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఈ వేమనపల్లికి పోయే రోడ్డుకు రెబ్బెరకు దగ్గర రెబ్బెరకు పోయే వేమనపల్లికి పోయే చౌరస్తా దగ్గర నాలి చిన్న గుండుతోని ఇక్కడ నీళ్ళని ముందట చెరువు కుంట ఉన్నది కాబట్టి ఈ కుంటాలకంతా ఇక్కడ జామ్ అయి వాహనాలు రాకపోకలకు ఇండ్లకు ముత్తాపూర్ మొత్తం జలమయమైపోయింది.
స్టోరేజ్ అయినది, ఇబ్బంది అవుతుంది.
కాబట్టి ప్రభుత్వం స్పంది ప్రభుత్వ అధికారులు స్పందించి వెంటనే దీన్ని సర్వే చేసి దీనిపైన మాకు సౌకర్యాలు కల్పించాలని మేము కోరుతున్నాం.